నా ఫోన్లో మాట్లాడుకుందామని నేను నీతో చెప్పానుగా. హే, నేను మిమ్మల్ని లిఫ్ట్ అడిగాను, మీరే కదా ఇంటికి తీసుకొచ్చారు. కానీ ఇప్పుడు please open this bloody door.
Aadi, where the hell are you?
Shani,
నువ్వెందుకు నా కాల్ అటెండ్ చేయట్లేదు? Pick my call. మనం ఇది కలిసే ఫేస్ చేయాలి, అర్థం చేసుకో. మెడిసిన్ దొరకకపోతే వద్దు, leave it.
Shani,
You just come. దయచేసి నన్ను ఒంటరిగా వదలకు Please.
help! షాల్ షాని డోర్ ఓపెన్ చేయండి.
అది టివు.
షానీ తెరు. Shani, hey Shani, open the door. Shani door తెరు.
సార్, నా పేరు శరత్. అనవసరంగా మీరు కంగారు పడకండి. అరిచి ప్రయోజనం లేదు, ఎవ్వరికీ వినపడదు కూడా.